భారతీయ జనతా పార్టీ యువమోర్చా తరఫున రాష్ట్రంలో జగనన్న ఇచ్చిన హామీలు జాబ్ జాబ్ క్యాలెండర్ గురించి ప్రెస్ మీట్ పెట్టబోతున్నాం. రాష్ట్రం మొత్తం భారతీయ జనతా పార్టీ యువమోర్చా ఈరోజు యువత మేలుకో అనే ప్రోగ్రాం ఈరోజు కండక్ట్ చేస్తూ జగనన్న ప్రతి ప్రతి సంవత్సరం జనవరి ఒకటి నాడు జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తా అని హామీ ఇచ్చి ఇంతవరకు ఒక్క సంవత్సరంలో ఈ నాలుగు సంవత్సరాల్లో ఒక్కసారి కూడా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయలేదని, కనీసం చివరి సంవత్సరం రెండు వేల ఇరవై మూడు అయిపోయింది, ఇరవై ఇరవై నాలుగులో అయినా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయాలని మేము జగనన్నను ప్రశ్నిస్తూ, ఇండస్ట్రీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఇరిగేషన్, టూరిజం ఈ నాలుగు తుంగలో తొక్కి మన జగన్మోహన్ రెడ్డి ఈ ఆంధ్రప్రదేశ్లో యువత మొత్తం జాబులు రాకుండా ఉపాధి లేకుండా చేసి నిర్వీర్యం చేసినాడని వ్యవస్థను భారతీయ జనతా పార్టీ యువమోర్చా తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు గత నూ నూట ఇరవై సంవత్సరాల్లో నాలుగు పర్సెంట్ రెయిన్ఫాల్ ఎప్పుడూ జరగ ఎప్పుడూ ఇంత తక్కువ రెయిన్ఫాల్ జరగలేదని మీరు తెలుసుకొని కూడా కడప జిల్లాకు వచ్చి నాలుగు రోజులు కడప జిల్లాలో పర్యటించి కూడా ఇంతవరకు కరువు ప్రకటించకపోవడం అత్యంత దారుణమైన విషయం. జగన్మోహన్ రెడ్డి అందరికీ కరువు కాదు, అందరికీ బరువు అయినాడని, ఇక్కడైనా జగన్ జగనన్న నువ్వు పోవాలి అని మేమందరం పోరాటం చేస్తున్నాం. ఇంకా జమ్మలమడుగు విషయానికి వస్తే స్టీల్ ప్లాంట్ అని మూడు వేల రెండు వందల ఎకరాలు హామీ ఇచ్చి ఇంతవరకు ఒక్క ఇటుక కూడా స్థాపించకపోవడం, ఒబెరాయ్ హోటల్కు అరవై ఎకరాలు జగన్మోహన్ రెడ్డి ఇచ్చి అది కూడా తను స్వాధీనం చేసుకున్నాడు. మూడు వేల రెండు వందల ఎకరాలు తను స్వాధీనం చేసుకున్నాడు. అరవై ఎకరాలు ఒబెరాయ్ హోటల్ పేరు చెప్పి మళ్ళీ అరవై ఎకరాలు స్వాధీనం చేసుకున్నాడు గండికోటలో. Central government fourteenth finance fifteenth finance కింద పదహైదు వేల కోట్ల నిధులు ఏ ఒక్క గ్రామానికి రాకుండా తనే స్వాధీనం చేసుకొని తన మనుషులు స్వాహా చేసినారని చెప్పి మేము ఈరోజు తీవ్రంగా జగన్మోహన్ రెడ్డి మీద ఖండిస్తూ, ఇంకా ఈ రీసెంట్గా జగ జమ్మలమడుగు అవినాష్ రెడ్డి వచ్చి ఏ ఏడీఐపి కింద ఎనభై ఆరు లక్షల నిధులు తెచ్చినాము, ఇక్కడ బీజేపీ వాళ్ళు కనీసం ఆఫీసులు కూడా తెలియదని చెప్పి మన ఎమ్మెల్యే సుధీర్ గారు మా గురించి కమెంట్ చేసినాడు. ఏడీఐపి కాదు, బీఆర్జీఎఫ్ కింద, ఆర్ఐఏడి కింద గతంలో పంతొమ్మిది తారు రోడ్లు వచ్చినాయి, ఎన్నో సెంట్రల్ గవర్నమెంట్ నిధులు వచ్చినాయి. అవన్నీ ఆయన తెలుసుకోకుండా గాల్లో వచ్చినాడని తన సొంత గాల్లో వచ్చిన మాటలు గాలి మాటలు మాట్లాడితే ఇక్కడ మా ముందర కుదరవు. కనీసం చరిత్ర తెలుసుకోవాలి ఆయన.
ఇన్ని మా గురించి మాకు అవినాష్ రెడ్డి అవినాష్ రెడ్డికి తెలిసినన్ని ఆఫీసులు కూడా మాకు తెలియదని చెప్పినాడు. ఇన్ని ఆఫీసులు తెలిసిన అవినాష్ రెడ్డి కనీసం సిబిఐ ఆఫీస్ అవినాష్ రెడ్డికి తెలియదా ఢిల్లీలో ఎక్కడుందో? ఒకసారి అవినాష్ రెడ్డి సిబిఐ ఆఫీస్ దగ్గరికి ఎందుకు పోడు? సిబిఐ వాళ్ళు పిలుస్తుంటే ఎందుకు పారిపోతున్నాడు? టామ్ అండ్ జెర్రీ లాగా పిల్లి పరిగెత్తంటే, పిల్లి ఎంట పడుతుంటే ఎలక పరిగెడుతున్నట్టు అవినాష్ రెడ్డి రోజు పరిగెత్తడమేనా? అవినాష్ రెడ్డి సిబిఐ గురించి ఏం సమాధానం చెప్తాడు? సిబిఐ ఆఫీస్ ఎక్కడుందో అవినాష్ రెడ్డికి తెలియదా? లేదా తెలియకుండా మేము చూపిస్తాం ఎక్కడుందో అవినాష్ రెడ్డికి.
ఏ పార్టీ తరఫున
భారతీయ ఇప్పుడు ఏ పార్టీ తరఫున ప్రెస్ మీట్ పెడుతున్నామో అదే పార్టీ తరఫున ఖచ్చితంగా పోటీ చేస్తాం.
ఇద్దరు ఉంటారా పోటీలో?
అందరం పోటీలో ఉంటాం. అందరితో వాళ్ళు పోటీలో ఉండాలని మేము కోరుకుంటున్నాం. వాళ్ళ తరపున, వాళ్ళ కుటుంబం తరపున ఎవరైనా సరే మేము సిద్ధంగా ఉన్నాం, స్వాగతిస్తున్నాం. ఎవరైనా సరే, ఎక్కడి నుంచైనా సరే. సెంట్రల్ గవర్నమెంట్ గండికోట డెవలప్మెంట్ కోసం స్వదేశీ దర్శన్ కింద ఎనభై కోట్ల నిధులు మంజూరు చేస్తే కూడా ఈ రోజు కూడా టెండర్లు పిలవకపోవడం, ఇచ్చిన నిధులు కూడా దుర్ దుర్వినియోగం చేయడం జగనన్నకు, జగనన్న ప్రభుత్వానికి, తన ఎమ్మెల్యేలకు, తన ఎంపీకి చాలా అలవాటు. ఈ రోజుకు అవినాష్ రెడ్డి రెండు సార్లు ఎంపీ, జగనన్న రెండుసార్లు ఎంఏ ఎంపీ. ఒక్క పని జగనన్న ఏమో ఈడీ చుట్టూ తిరుగుతాడు, అవినాష్ రెడ్డి ఏమో సిబిఐ చుట్టూ తిరుగుతాడు. వీళ్ళకి ఎంపీ పదవులు ఈడీ చుట్టూ సిబిఐ కోసం కప్పిపుచ్చుకోవడం కోసమే వీళ్ళకు పదవులు. ఏకంగా కడప జిల్లా పేరునే వైఎస్ఆర్ జిల్లాగా మార్చినారు. బద్వేల్ని భారతమ్మ పేరు, జమ్మలమడుగు అవినాష్ రెడ్డి పేరు, కమలాపురం విజయమ్మ పేరు మార్చబోతున్నారు నెక్స్ట్ ప్రభుత్వం వస్తే. నెక్స్ట్ ప్రభుత్వం రాగానే ఫస్ట్ ప్రథమంగా మేము కడప జిల్లా పేరు మళ్ళీ కడప జిల్లా పేరుగానే మార్చి వైఎస్ఆర్ కడపగానే పెట్టి మళ్ళీ ముందుకు పోతామని చెప్పి మీ అందరి ద్వారా తెలియజేస్తున్నాం.